TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, అమలాపురం.
అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని ప్రఖ్యాత విద్యా సంస్థలు సర్ సివి రామన్ స్కూల్కి చెందిన విద్యార్థి డి కార్తిక్, సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థి హేంషా అండర్ 14 షటిల్ బ్యాడ్మింటన్ నందు మండల స్థాయిలో తమ ప్రతిభను చాటి జిల్లా స్థాయి పోటీలకు ఎంపిక కావడంతో బుధవారం స్కూల్ యాజమాన్యం సదరు విద్యార్థులను అభినందించారు. ఈ నేపథ్యంలో స్కూల్ డైరెక్టర్ are Venugopala Rao తదితరులు మీడియాతో మాట్లాడుతూ తమ స్కూలుకు చెందిన విద్యార్థులు క్రీడల్లో ఉత్తమ ప్రతిభను చాటడం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు. తమ విద్యా సంస్థల యందు విద్యతో పాటుగా క్రీడలు, సంగీతం తదితర అన్ని అంశాల్లో నిష్ణాతులైన ఉపాధ్యాయులచే శిక్షణ ఇవ్వబడుతుందని పేర్కొన్నారు. గతంలో కూడా అనేక మంది విద్యార్థులు వివిధ రంగాల్లో ఉత్తమ ప్రతిభను చాటి క్రీడారంగం ద్వారా ఉద్యోగాలు కూడా పొందారని వెల్లడించారు. తదుపరి విద్యార్థులను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో principal B Keshavarao, HM G Raja, correspondent Satyakumar, PET Kudupudi Bujji మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఆఫీసర్స్ రిక్రియేషన్ క్లబ్లో జరిగినటువంటి బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో 14 సంవత్సరాల వయసులోపు బాలుర పోటీలో మా సివి రామన్ స్కూల్ విద్యార్థులు సెలెక్ట్ అవడం జరిగింది. వారు మండల స్థాయి నుంచి ఇప్పుడు డివిజన్ స్థాయికి వెళ్తారు. అలాగే సివి రామన్ స్కూల్ నందు కేవలం విద్య కాకుండా ఆటల్లోనూ పాటల్లోనూ కూడా మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మా విద్యార్థిని విద్యార్థులకు తగిన ప్రోత్సహిస్తున్నందుకు ముందుగా వారికి మా యొక్క యాజమాన్యం తరపున మేము ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అలాగే మా ఈ సివి రామన్ స్కూల్ నందు ప్రతి సంవత్సరం కూడా విద్యనే అభ్యసించడమే కాకుండా ఆటల్లోనూ ఆటల పోటీల్లోనూ కూడా మా విద్యార్థులు ఉత్తమ అవార్డులను తీసుకుంటూ, అలాగే గత సంవత్సరం కరాటే పోటీల్లోనూ కూడా మా విద్యార్థులు మంచి అవార్డులు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా వారు బ్యాడ్మింటన్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది.
సివి రామన్ స్కూల్ నుంచి పీఈటీ సార్ మాట్లాడుతున్నాను. మా స్కూల్ తరపు నుంచి నేను ఇక్కడ 20 సంవత్సరాల నుంచి పీటీగా చేస్తున్నాను. మా స్కూల్ నుంచి ఇక్కడ చదువుతో పాటు ఆటలు కూడా బ్రహ్మాండంగా ఆడిన కుర్రవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు షటిల్లో వీళ్ళు ఆఫీస్ రూమ్లో బాగా ప్రాక్టీస్ కూడా చేసి ఈరోజు అండర్ మండల స్థాయి గేమ్స్లో అండర్ 14కి ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. రేపు జిల్లా స్థాయిలో కూడా వీళ్ళు సెలక్షన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
సర్ సివి రామన్ స్కూల్ మరియు సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ చెందినటువంటి విద్యార్థులిద్దరూ కూడా అండర్ 14 షటిల్ బ్యాడ్మింటన్లో సెలక్షన్ అయ్యారు. వారికి నా అభినందనలు. అలాగే మన స్కూల్ తరఫున అందరికీ కూడా స్పోర్ట్స్లోను ఆర్ట్స్ అండ్ అన్ని ఆర్ట్స్లో అన్నింటిలోనూ కూడా తర్ఫీదునిచ్చే విధంగా మా పీఈటీలు, మా కుటుంబ బుజ్జి గారు వీళ్ళంతా కూడా బాగా కృషి చేస్తున్నారు. అలాగే వారి యొక్క తల్లిదండ్రులు కూడా మరింత ప్రోత్సాహంతో వారిని పంపిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే నిత్యం మా విద్యార్థిని విద్యార్థులు అనేక పోటీలలో పాల్గొని అన్ని మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కూడా సెలక్షన్ కావాలని కోరుకుంటున్నాను. మీ సత్యకుమార్, స్కూల్ డైరెక్టర్, అమలాపురం.
నా పేరు కేశవరావు, ప్రిన్సిపల్, సివి రామన్, అమలాపురం. మా స్కూల్ నుంచి ఇద్దరు స్టూడెంట్స్ షటిల్ బ్యాడ్మింటన్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు. మా స్కూల్ నుంచి హేమ్షా second place and also Karthik fourth place సాధించారు. వీళ్ళిద్దరూ కూడా జిల్లా లెవెల్ సెలక్షన్స్కి సెలెక్ట్ అయ్యారు కాబట్టి ఆ కాంపిటీషన్లో కూడా బెటర్ ప్లేసెస్ సాధిస్తారని ఆశిస్తున్నాం. అలాగే సివి రామన్ స్కూలు ఓన్లీ స్టడీస్ మీదే కాకుండా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అన్ని యాక్టివిటీస్లో కూడా తర్ఫీదు ఇస్తుంది. దీనికి నిష్ణాతులైనటువంటి కోచ్లు కూడా నియమించడం జరిగింది. సో కంపల్సరీగా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేది సివి రామన్లో ఉంటుందని మా ఇద్దరు స్టూడెంట్స్ కూడా ప్రూవ్ చేశారు. వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు. అలాగే పిల్లలకి సహకరించినటువంటి తల్లిదండ్రులు కూడా ధన్యవాదాలు. Thank you very much.
CV Raman విద్యా సంస్థ ద్వారా మా పిల్లలు కార్తిక్, డి కార్తిక్ అండ్ హేంష విజయాన్ని సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళు అండర్ 14 కేటగిరీలో షటిల్ బ్యాడ్మింటన్ వెళ్ళి ఉత్తీర్ణులయ్యారు. ఇప్పుడు డిస్ట్రిక్ట్ సెలక్షన్కి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, అమలాపురం. విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.